హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో దొండకాయని మిక్సీ పెట్టి చక్కగా ఇలా కూర చేశారంటే మాత్రం దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారనమాట. అంత బాగుంటుంది. అన్నంలో కలుపుకొని చాలా బాగా కలుసుద్దండి. మంచి రుచిగా కూడా ఇలా చక్కగా చేసి పిల్లలు పెట్టేయచ్చు. ఒక మెతుకు కూడా వదలకుండా చక్కగా తినేస్తారు. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలను కూడా చూడండి ఎంత బాగుందో. దొండకాయ కూర ఇంక వద్దు అని అంటారనమాట. ఇలా చేయండి. దొండకాయలు చూడండి, 6 కిలోల దొండకాయలు తీసుకున్నాను. శుభ్రం నీట్గా కడిగేసి ఆ పక్కన ఈ పక్కన తొడుగులు ఉంటాయి కదా, అవి కట్ చేసి ఇలా పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుంటే దీనిలోకి చక్కగా ఇలా ముక్కలు కోసుకుందాం. మనం దొండకాయలు కూడా చాలా టైం పట్టుద్ది అనమాట. అలా కాకుండా ఇలాంటి కూడా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోయింది. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇలా ఆ రంగులో చొప్పున ఇలా ముక్కలు కట్ చేసుకోండి. చూడండి ఈ సైజు ముక్కలు అనమాట. ఇలా కట్ చేసుకుంటే మనం త్వరగా కూడా మనం కూర రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకుని అన్ని పక్కన పెట్టేసుకుని ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుందాము. దానిలోకి సగం వరకు మాత్రం వేసుకోండి, మొత్తం వేయద్దు. దీన్ని పలసిచ్చుకుంటా కచ్చపచ్చగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా తిప్పద్దు. ఒకసారి తిప్పామనుకోండి మెత్తగా అయిపోయింది. ఆపుకుంటూ తిప్పితే కచ్చపచ్చగా రెడీ అవుతుంది అనమాట. ఇలాగనమాట. ఇలాగ మొత్తం చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూసారు, ఇలాగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. దానిలోకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఎక్కువే పడుద్ది కొంచెం. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, 2 ఎండుమిరపకాయలు తుంచేసాను. పచ్చిమిరపకాయలు వేయనండి, నేను ఇక్కడ ఎండుమిరపకాయలు మాత్రమే వాడుతున్నాను. ఈ పోపు బాగా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకోండి. 2 అయితే సరిపోతాయి అనమాట. పెద్ద అయితే ఒకటి వేసుకోండి, చిన్న అయితే 2 వేసుకోండి. ఇవి కూడా బాగా ఎర్రగా ఎగిపోవాలన్నమాట. దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోండి, కొంచెం పసుపు వేసుకుని చక్కగా ఎల్లిపాయల డబ్బులు కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోండి. 4-5 వేసుకుంటే మాత్రం కూర చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంతవరకు ఎర్రగా వేపుకోవాలన్నమాట. దీనిలోకి 2 కరివేపాకు రెమ్మలు వేసుకుంటే మంచి వాసనగా ఉంటుంది, కూర రుచిగా ఉంటుంది. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. ఇవంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలండి. చూడండి, బాగా కలిపేసుకుని దగ్గర ఉండి వండేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు ఇలా వండుకుంటే. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మధ్య మధ్యన తిప్పుకుంటూ ఉంటే త్వరగా ఉడికిపోయిద్ది, అడుగంటకుండా ఉంటుంది అనమాట. అలా పెట్టి వదిలేకుండా చూడండి, దగ్గరగా అయిపోయింది, కొంచెం సగం ఉడికిపోయింది అనమాట. వంట హైలో పెట్టేసి వండేసుకోవచ్చు. దగ్గర ఉండండి, చాలా ఫాస్ట్గా అయిపోయింది. దొండకాయలు సగం ఉడికిన తర్వాత కారం చూసేసుకొని 2 స్పూన్లు కారం వేసాను నేను. 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే కూర ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ ఒకసారి కలిపి పెట్టేసేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే కూర రెడీ అయిపోయిందండి. దొండకాయలు ఇలా కూడా ట్రై చేయండి. మా ఛానల్ మొదటిసారి చూసేవారితో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన హైప్ కూడా చేయండి. మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి, 2 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. సిమ్లో పెట్టాల్సిన పనే ఉండదండి, హైలో పెట్టి చక్కగా వండేసుకోవచ్చు. చూడండి రెడీ అయిపోయింది అనమాట. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా కూర రెడీ అయిపోయినట్టు. స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బాయ్.